Hello everyone, welcome to my channel. ఈరోజు మన వీడియోలో the best omelette కర్రీని ఏ విధంగా చేయాలో తెలుసుకుందామండి. చాలా సింపుల్గా అయిపోతుంది. అది కూడా ఎవరైనా ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు ఈ విధంగా చేసి పెడితే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. ఈ recipe ని గుర్తుపెట్టుకుంటారు కూడా. ఇంకేమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక గిన్నెలోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు వాటర్ని తీసుకొని అందులో కొంచెం సాల్ట్, కొంచెం మిరియాల పొడి వేసుకొని బాగా కలిసేలా కలుపుకోవాలి. అందులోనే ఒక 5 గుడ్ల వరకు పగలగొట్టుకొని వేసుకోవాలి. మీ ఇంట్లో ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ని బట్టి మీరు ఎగ్స్ వేసుకోండి. నేనైతే 4 మెంబర్స్కి 5 ఎగ్స్ అయితే వేస్తున్నాను. సో ఇందులోనే సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న ఉల్లిపాయలను కూడా వేసుకొని మొత్తం అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. సాల్ట్, మిరియాల పొడి, ఎగ్స్ ఇంకా ఆనియన్స్ మొత్తం అంతా బాగా కలిసేలా కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం బటర్ని వేసుకోండి. ఇది హోమ్ మేడ్ బటర్ అనమాట, అందుకే ఇలా ఉంది చూడడానికి. ఇది మొత్తం ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసుకొని ఈ ఆమ్లెట్ మిశ్రమాన్ని మొత్తం అంతా ఒక దాంట్లోనే వేసేసుకోవాలి. స్టవ్ ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఒక సైడ్ ఎర్రగా కాల్చుకోవాలి. దీన్ని ముక్కలు అయిపోకుండా తీయడానికైతే ట్రై చేయండి. ఇలా ముక్కలు అయిపోకుండా తీసిన తర్వాత దీన్ని సెకండ్ సైడ్ కూడా కొంచెం బటర్ యాడ్ చేసుకొని రెండో పక్క కూడా ఎర్రగా అయ్యే వరకు మనం వేయించుకోవాలి.
సెకండ్ సైడ్ కూడా ఎర్రగా వేయించేసుకున్నానండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు వెజిటేబుల్స్ అయితే కట్ చేసుకొని పెట్టుకుందాం. వెజిటేబుల్స్ మీరు ఎంత సన్నగా తరుక్కుంటే కర్రీ అంత టేస్ట్గా ఉంటుందన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఉల్లిపాయల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. పచ్చిమిర్చి, కరివేపాకు, ఇంకా కొంచెం కొత్తిమీర. ఇప్పుడు ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు వేసుకుని అవి కాస్త ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు ఇంకా పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కొంచెం సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకుంటే అవి కొంచెం త్వరగా ఎర్రగా వేగుతాయి. మధ్య మధ్యలో మూత పెట్టుకుంటూ ఫ్రై చేసుకుంటే ఆ కర్రీకి ఉన్న ఫ్లేవర్ అనేది మంచిగా పడుతుందండి. ఇప్పుడు అందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కలను కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు మొత్తం అంతా బాగా కలిసేలా కలుపుకొని మూత పెట్టుకొని కాసేపు ఉడికించుకుందాం. ఈ విధంగా ఉడికిన తర్వాత ఇందులో కొంచెం కారం వేసుకుంటున్నాను. తర్వాత 1 టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకుంటున్నాను. ఇవన్నీ బాగా కలిసిన తర్వాత ఇందులోనే కొంచెం వాటర్ని వేయాలండి. వాటర్ వేసి కాసేపు ఉడికించుకోవాలి. వాటర్ కాస్త ఎక్కువగానే వేస్తున్నాను, ఎందుకంటే ఆమ్లెట్ మ్యాక్సిమం వాటర్ని పీల్ చేసుకొని జ్యూసీగా మంచిగా తయారవుతుంది. సో వాటర్ అనేది కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. తర్వాత ఇది గరం మసాలా 1 టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకున్నాను. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు ఇంకా కొత్తిమీర వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. సాల్ట్ సరిపోయిందా లేదో ఇప్పుడే చూసుకోవాలండి. కాస్త దగ్గరికి అయిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఆమ్లెట్ని వేసుకొని దాన్ని 4 పీసెస్ కింద అయితే నేను కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత పైన కొంచెం కొత్తిమీర చల్లుకొని ఆ జ్యూస్ మొత్తం ఆమ్లెట్ పీల్చాలండి. సో సిమ్లో పెట్టుకొని ఒక 2 to 3 minutes ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత కూర దగ్గరగా అయిన తర్వాత మనం ఆఫ్ చేసుకోవడమే. ఆఫ్ చేసిన తర్వాత కూడా ఒక 2 to 3 minutes అలాగే సెట్ అవ్వనివ్వాలి. సెట్ అయిన తర్వాత వేడివేడి అన్నంలో ఈ omelet Curry వేసుకొని తింటే ఉంటుందండి. సైడ్ మనం చక్కగా టొమాటో చారు కానీ మిరియాల చారు కానీ పెట్టుకొని తింటే ఎక్సలెంట్ ఉంటుంది. ఇంకేం కావాలి చెప్పండి. నచ్చిందా? మీరు కూడా try. Thank you for watching this video.